Nellore VRC ground walkers laughing club ఆధ్వర్యంలో శనివారం ఉదయం వీఆర్సీ గ్రౌండ్ నందు పాకిస్తాన్లోని ఉగ్రవాదులను అంతమొందించేందుకు యుద్ధం చేస్తున్న మన భారత సైన్యానికి సంఘీభావం తెలుపుతూ జరిగిన ర్యాలీలో పెద్ద ఎత్తున వాకర్స్ సభ్యులు పాల్గొని హిందుస్థాన్ జిందాబాద్-పాకిస్తాన్ ముర్దాబాద్- జై జవాన్ జై భారత్ జై జై భారత్ అనే నినాదాలతో సైన్యానికి మద్దతు తెలుపుతూ యుద్ధంలో అసువులు బాసిన భారత వీర సైనికులకు, అమాయక భారత పౌరులకు ఘనంగా నివాళులర్పించారు. లాఫింగ్ క్లబ్ అధ్యక్షులు బండారు సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ర్యాలీలో jail superintendent Sopirala Venkateswararao, advocate Nanne Saheb, club కార్యదర్శి Sheikh Riyaz Ahmed, MV Reddy, Azad Zakir, Siva Balasubbarao, Rachuri Venkateswararao, Tajuddin, GN Prasad, K Vijay Kumar, Ravikumar, G Ramanareddy, Hariprasad Shankarreddy, Hazrat Ayya, Hariprasad Yazdani, walkers అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ రెడ్డి మరియు పెద్ద ఎత్తున వాకర్స్ సభ్యులు పాల్గొని భారత సైనికులకు సంఘీభావం తెలుపుతూ విజయ సారథులై రావాలని వారికి జేజేలు పలికారు.
అందరికీ తెలిసిన విషయమే, కాశ్మీర్లో యాత్రికుల మీద ఈ విధంగా ఉగ్రవాదులు దాడి చేసి దాదాపు 26 మందిని పొట్టన పెట్టుకున్న విషయం తెలిసిందే. ఇక్కడ ఆ విధంగా చేసి పాకిస్తాన్లో పోయి వాళ్ళు తలదాచుకోవడం జరిగిందని మన ఇండియన్ గవర్నమెంట్ ఐడెంటిఫై చేసి వాళ్ళ స్థావరాలను ధ్వంసం చేసింది. వాళ్ళకి సపోర్టుగా పాకిస్తాన్ ప్రభుత్వం మన పౌరుల మీద కూడా దాడి చేసి డ్రోన్లు వేసి చేయడం చాలా నిరంకుశత్వం, బాధాకరమైనటువంటి విషయం. దానికి ధీటుగా మన సైనికులు సమాధానం చెప్తున్నారు. ఇది టెర్రరిజాన్ని మనం అంతమొందించాలా, ప్రపంచ దేశాలు టెర్రరిజం లేకుండా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాయి. అందుకే ప్రపంచ దేశాలన్నీ మనకు సపోర్ట్గా నిలబడ్డాయి. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీంట్లో భారతీయులమందరం ఒకటిగా పోరాడి ఐకమత్యంతో ఉండి ఈ టెర్రరిజ దేశాలని తుదముట్టించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన laughing club, VRC laughing club walkers association తరఫున ఇలాంటి సంఘీభావాన్ని ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ మన సైనికులు ఎవరైతే యుద్ధం చేస్తున్నారో వాళ్ళకి సంఘీభావం తెలపాల్సిన ఆవశ్యకత ప్రతి భారతీయ పౌరుడికి ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ వారి ఆరోగ్య కోసం, వారి మంచి కోసం, వారు సుఖంగా ఉండాలని, వారు యుద్ధం మంచిగా చేసి మన దేశానికి ప్రతిష్ట తీసుకురావాలని ప్రతి ఒక్కరూ ఆ భగవంతుణ్ణి, అదేవిధంగా అల్లాన్ని కూడా ప్రార్థించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
అందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడు పాకిస్తాన్ భారతదేశం యుద్ధం జరుగుతుంది. దీనికి కాలు దువ్వి వాళ్ళని మనల్ని రెచ్చగొట్టిన వాళ్ళు ఆ ఉగ్రవాదులు.
ఆ ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ వాళ్ళు పెంచి పోషిస్తున్నారు. దాన్ని ఏమన్నా అడిగితే వాళ్ళు ఇంకా రెచ్చిపోయి వాళ్ళే ఇప్పుడు మనల్ని కాలు దువ్వి మన యుద్ధానికి వాళ్ళే ప్రేరేపించారు. మనం ఏంటంటే ఆ ఉగ్రవాదుల వరకు అటాక్ చేసి వదిలేయాలనుకున్నాము. కానీ వాళ్ళు ఏంటంటే దాన్ని ఒప్పుకోవటం లేదు. వాళ్ళు ఇంకా మన మీద కవ్వింపు చర్యలు చేస్తూ మన మీద బాంబు దాడులు చేస్తున్నారు. దాన్ని మనం పూర్తిగా వ్యతిరేకిస్తాము. మనకు సైన్యం బాగా బలంగా ఉంది. మనం ఆ విషయంలో మనం ఎక్కడ వెనక్కి తగ్గవలసిన పని లేదు. వాళ్ళు ఏమి లేకపోయినా కానీ వాళ్ళు మనల్ని కవ్విస్తూ ముందుకు వస్తూ ప్రతిరోజు ఇట్లా బాంబు దాడులు, డ్రోన్ల ద్వారా బాంబు దాడులు చేస్తున్నారు. దానికి మన సైనికులు జవాబుగా ధీటుగా పోరాడుతున్నారు. దానికి మనం అందరం ఆ జవాన్లకి వాళ్ళు ఉంటేనే మనం ఈరోజు మనం ఇక్కడ సేఫ్గా ఉంటున్నాం అన్నమాట. ఆ సందర్భంగా మనకు మురళీ నాయక్ మన సైనికుడు, తెలుగువాడు, అతను ప్రాణాలు కోల్పోయాడు. అతనికి నివాళులు అర్పిస్తూ ఈ పోరాటంలో అసూలు బాసిన సైనికులకి అందరికీ సాంఘీభావం తెలుపుతూ వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు మనం ఇక్కడ విఆర్సి గ్రౌండ్లో లాఫింగ్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ సంఘీభావ ర్యాలీ అనేది జరిపాము. దానికి అందరూ మిత్రులందరూ వచ్చారు. వారందరికీ ధన్యవాదాలు. మనం ఎప్పుడైనా కానీ ఈ విషయంలో ఏ అవసరం అయినా కానీ మనం ముందుంటాము. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. దానికోసంగా ప్రతి ఒక్కరూ ముందు ఉండాలి. ఈ సందర్భంగా అందరూ ఇచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై జవాన్, జై కిసాన్.
పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్న సందర్భముగా జవాన్లందరికీ మా అభినందనలు తెలుపుతున్నాం. మనమంతా సుఖంగా సంతోషంగా ఉన్నామంటే దానికి కారణం జై జవాన్, ఇదే నా వందనం.
జై జవాన్.
జై జవాన్, జై జవాన్, జై జై జవాన్, జై జై జవాన్. ఓకే, కానీ.
ఉగ్రవాదం మీద మొదటి నుంచి భారతదేశం పాకిస్తాన్ చీలిపోయిన తర్వాత ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తూ ఉగ్రవాద స్థావరాల్ని కాపాడుతూ 50 కోట్ల ప్రజలందరం కూడా సపోర్ట్ చేసి మానసికంగా అన్ని విధాల.
ఈ యుద్ధంలో మనందరం కూడా మన భారతదేశానికి మనం అందరం కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా ఈ దేశంలోని ప్రతి పౌరుడు కుల మతాలకు అతీతంగా అందరం మనంత భారతీయులు. So being a Indian, we should protect our country. మీకందరూ తెలుసు, జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో ఏమీ తెలియని అమాయకుల్ని, అమాయక పౌరుల్ని పాకిస్తాన్ ప్రేరేపించిన ఉగ్రవాదులు బలి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సో ఈ సందర్భంగా మురళీ నాయక్ గారు కూడా మా యొక్క జోహార్లు తెలియజేస్తున్నాం. మురళీ నాయక్ గారు ఈ సందర్భంలో అక్కడ వీరమరణం పొందారు. వారికి మా యొక్క జోహార్లు తెలియజేస్తూ thank you.